Good morning all. ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం ఏడు గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం ఇరవై ఐదు, అక్షపటలమందు లెక్కల సంవిధానం. అక్షపటలాధ్యక్షుడు రికార్డు పుస్తకములను ఉంచుటకు వేరువేరు చావడలతోనూ తూర్పు ముఖ ముఖముగా గాని ఉత్తర ముఖముగా గాని అక్షపటలములను రికార్డు రికార్డుల కచేరిని కట్టించవలెను. అందలి నిబంధు పుస్తకములలో పరిపాలనా శాఖల సంఖ్య, వాటి ప్రచారము, మొత్తపు ఆదాయము, కర్మాగారములలో వాడబడు ద్రవ్యముల వృద్ధి క్షయములు, ఖర్చులు, చేర్పులు, వ్యాజి ద్రవ్యముల సంయోగము, స్థానము, వేతన ప్రమాణము, విష్టి ప్రయాణము ప్రమాణము, రత్నములు, ఎక్కువ తక్కువ విలువలు గల వస్తు సామాగ్రి, చుప్యములు, వీటి ఖరీదు, వన్నె, బరువు, మానము, ఎత్తు, లోతు, భాండము, దేశములు, గ్రామములు, జాతులు, కులములు, సంఘములు, వీటి ధర్మములు, వ్యవహారములు, ఆచారములు, వీటికి సంబంధించిన రాజశాసనములు, రాజును ఆశ్రయించి జీవించు వారికి సంబంధించిన అనుగ్రహములు, భూములు, భోగములు, పరిహారములు, భోజన పదార్థములు, వేతనములు, రాజు, రాజపత్నములు, రాజపుత్రులు అనుభవించు రత్నములు, భూములు, ప్రత్యేక లాభములు, ఉత్పాత ప్రతీకారములు, మిత్రులతోనూ శత్రువులతోనూ చేసుకో చేసుకొనిన సంధి విగ్రహములకు సంబంధించిన ప్రధాన దానములు వ్రాసి ఉంచవలెను. ఈ రికార్డు నుండి అతడు అన్ని శాఖలకు ఆయము అంచనా, సిద్ధాయము, శేషము, ఆయవ్యయములు, శిలవ నిలవ లెక్కల తనిఖీకి హాజరు కావలసిన కాలము, ప్రచారము, ఆచారములు, రాజశాసనములు లిఖిత పూర్వముగా తెలియపరచవలెను. ఉత్తమ మధ్యమాదములుగా కార్య కార్యములకు ఆయా అర్హతలు గల అధ్యక్షుని నియమించ నియమించవలెను. లాభదాయకములగు కార్యములకు ఎవడు శిక్షింపబడినప్పటికీ రాజు ఆగ్రహమును ఆగ్రహమును చెందడో అట్టివాడు అధ్యక్షుడగుటకు అర్హుడు. అతని భాగస్వాములు, అతనికి జామీను ఉండవ ఉండిన వారు, అతనికి కార్యము మూలమును జీవించువారు, అతని పుత్రులు, సోదరులు, భార్యలు, పుత్రికలు మృత్యులు నష్టమును భరించిన భరించవలెను. మూడు వందల యాభై నాలుగు అహోరాత్రములు కలిసి ఒక కర్మ సంవత్సరము. అది న్యూనమైనను అధికమైనను ఆషాఢ శుద్ధ పౌర్ణమితో ముగియునట్లుగా నిర్ణయించవలెను. అధిక మాసమునకు ప్రత్యేకాధికారి నియమించవలెను. పరిపాలనా శాఖల కార్యమును గూఢ పురుషుల సాధమును శోధింపవలెను. ఏలయన ఆ అధికారి ప్రచారము ఆచారములు శాసనములు తెలిసిన వాడు కాని పక్షమున అజ్ఞానము మూలమును కార్యక్లేశమును సహింపలేని వాడైన పక్షమున సోమరితనము మూలమునకు శబ్దాది ఇంద్రియము సుఖమునకు మరి మరిగిన వాడైన పక్షమున ప్రమాదము మూలమును ప్రజల ఆక్రోశమును అధర్మమునకు అనర్థమునకు భీరుడైన పక్షము పక్షమున భయము మూలమును కార్యార్థుల ఎడల అనుగ్రహ గ్రహ అనుగ్రహ బుద్ధి గలవాడైన పక్షమును కామము మూలమునకు హింసించినట్టు యందు బుద్ధి కలవాడైన పక్షమున కోపమూలమునకు విద్యపైన ధర్మపైని రాజ్యవల్లభుల సహాయమునపైని ఆధారపడిన వాడైన పక్షమున దర్పము మూలమునను కొలతల మానముల ధర్మల ధరల నిర్ణయములను లెక్క పెట్టలతో మోసపోయిన వాడైన పక్షము లోభము మూలమును నష్టమును కలిగించును. వాటికి ఆదాయము నష్టమునకు గల కారణములకు నష్టమెంతమో నష్టమెంతయో అంతటి దండము. పైన చెప్పబడిన క్రమంలో ముందు దానికంటే అతి తర్వాతి దానికి ఒక రెట్టింపు ఇంత ఎక్కువ దండమును విధించవలెను అని మానవులు సర్వత్రా నష్టమునకు ఎనిమిది రెట్లు దండము అని పారసీకులు, పది రెట్లు అని బార్హస్పత్యులు, ఇరవై రెట్లు అని ఔశనీయులు దండము అపరాధమునకు తగినట్టుదిగా ఉండవలెను అని కౌటిల్యుడు. లెక్కలన్నింటినీ ఆషాఢ పౌర్ణమి.